Devara సినిమాలోంచి ఒక రొమాంటిక్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు.
అవును.
మన ఎన్టీఆర్ జా జాహ్నవి కపూర్ అయితే ఈ సాంగ్లో అయితే చాలా సూపర్గా ఉన్నారు. అండ్ విజువల్స్ కానివ్వండి, ఇద్దరిది కూడా స్క్రీన్ అపీరెన్స్ కానివ్వండి చాలా బాగుంది. అభిమానులు కూడా ఖుషి అవుతున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
అంటే శ్రీదేవి ఎన్టీఆర్ నటించినటువంటి మొదటి సినిమా వేటగాడులో ఓ పాట ఉంటుంది. రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో ఆయనే కొరియోగ్రాఫర్గా చేసినటువంటి పాట అది.
ఓకే.
జాబిలితో చెప్పనా అని ఒక పాట ఉంటుంది. అంటే క్యూట్ మెలోడీ సాంగ్ అది. దాదాపుగా అదే పద్ధతిలో ఈ పాట అనిపించింది ఈరోజు రిలీజ్ అయినటువంటి జాన్వీ కపూర్ అలాగే ఎన్టీఆర్ ఈ కాంబోలో రిలీజ్ అయినటువంటి ఈ పాటకి కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంది. బాస్కో మార్టిస్ చేశాడు. ఆయన నేషనల్ అవార్డు విన్నరు. గతంలో రెండు మూడు తెలుగు సినిమాలకు చేశాడు ఆయన. ధృవ సినిమాకి చేశాడు, ఆరెంజ్ సినిమాకి చేశాడు. అంటే మూమెంట్స్ అవన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి.
ఎస్
ఎక్కడ అంటే దేవర అనగానే మనకి ఒక ఇంప్రెషన్ ఉండింది ఇప్పటిదాకా. ఇప్పటివరకు వాళ్ళు రివీల్ చేసినటువంటి గెటప్ వేరు, ఇప్పుడు ఈ పాటలో కనిపించిన గెటప్ వేరు.
ఎస్ ఈ సాంగ్ చూసి మొత్తం సినిమా మీద ఉన్న అంచనాలన్నీ కూడా కొంచెం తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇది చాలా తారుమారు అవటం కాదు, అంటే ఇదొక గెటప్లో కనిపించబోతున్నాడు అనేది రివీల్ చేశారు ఇప్పుడు.
ఓకే.
అయితే ఈ పాట రిలీజ్ చేయటానికి ముందు దీనికి సంబంధించి ఒక స్టిల్ రిలీజ్ చేశారు. అంటే హీరోయిన్ని పట్టుకుని హీరో గారు ఉన్నట్టుగా ఒక ఫోటో ఒకటి బయటకు వచ్చింది. దాని మీద చాలా ట్రోల్ అయింది. ఇదేదో చాలా ఓల్డెస్ట్ పద్ధతి, ఇలాంటి స్టిల్ ఈ ఈ డిజైన్లో స్టిల్ రిలీజ్ చేయటం అనేది చాలా పాత పద్ధతి, ఏమిటిది, ఎలా ఉండబోతోంది ఈ పాట అని చెప్పి చాలా విపరీతంగా ట్రోల్ జరిగింది.
ఓకే.
అలాగే ట్విట్టర్ వేదికగా రామజోగయ్య శాస్త్రి గారు రోజు ఈ పాటకు సంబంధించి ఒక్కొక్క పదం రివీల్ చేస్తూ జనాల్లో ఒక మూడ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశాడు ఆయన. ఈ క్రియేట్ చేసే ప్రయత్నం జరిగేటప్పుడు ఆయన్ని టార్గెట్ చేస్తూ మీరు అనవసరంగా హైప్ చేస్తున్నారు, ఒకవేళ రేపు పాట తేడాగా ఉంటే మీరు ఇబ్బందులకి గురవుతారు అని చెప్పి చాలామంది మాట్లాడారు.
ఓకే.
ఏం పర్వాలేదు, నేను బేర్ చేయగలను అని చెప్పి ఆయన సమాధానం చెప్పాడు. ఫైనల్గా ఈరోజు ఈ పాట రిలీజ్ అయింది ఇందాకే. చాలా బాగుంది. అంటే లిరికల్గాను బాగుంది, అలాగే కొరియోగ్రఫీ బాగుంది, అనిరుద్ మ్యూజిక్ బాగుంది. ఒక క్యూట్ మెలోడీ సాంగు. అంటే ఇప్పటివరకు ఉన్నటువంటి ఎమోషనల్ బ్యాక్డ్రాప్ ఉంది ఈ సినిమాకి. ఆయన ఎర్ర సముద్రం ఇవన్నీ మాట్లాడుతూ వచ్చాడు. అయితే టోటల్గా ఈ సినిమా తీర ప్రాంత ప్రజలకు సంబంధించిన గొడవ, తీర ప్రాంత భూములు అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి సందర్భం ఉంది ఇప్పుడు. ఈ నేపథ్యంలో జరిగేటువంటి ఒక భూపోరాటం ఉంటుంది ఈ సినిమాలో. ఈ క్రమంలో దేవర క్యారెక్టర్ చాలా హీరోయిక్గా ఉంటుంది. ఇది డ్యూయల్ రోల్ ఉంటుంది ఈ సినిమాలో అని చెప్తున్నారు.
ఓకే.
ఇది ఏ క్యారెక్టరు అనేది రివీల్ చేయలేదు, కానీ ఇదొక వేరియేషన్ ఉంది, ఇదొక వైవిధ్యం ఉంది ఈ సినిమాలో అనేది ఈ పాట ద్వారా చూపించారు.
అని చూపించడానికి ఈ సాంగ్ ద్వారా తెలుస్తుంది.
టోటల్గా పాట చాలా క్యూట్గా బాగుంది, హాయిగా ఉంది, మూమెంట్స్ బాగున్నాయి. అలాగే వీళ్ళిద్దరి అంటే ఆ పెయిర్ బాగుంది, ఆ పెయిర్ బాగుంది, హ్యాపీగా ఉంది. ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నడిచేటువంటి ఒక హాయి అయిన గీతాన్ని ఈరోజు రిలీజ్ చేశారు.
విన్నా.
మొన్న రిలీజ్ అయినటువంటి పాట వేరే, అది వేరే ఎమోషన్లో ఉంది, ఇది వేరే ఎమోషన్లో ఉంది.
అవునండి.
సో ఈ సినిమా మీద ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రము డ్రాప్ కాకుండా అయితే చూసుకున్నారు. కొరటాల శివ కొరటాల శివ మీద చాలా బాధ్యత ఉంది. ఆయన ఆచార్య అనేటువంటి ఒక డిజాస్టర్ నుంచి ఈ సినిమా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ సినిమాతో తిరిగి తన పాత ఫామ్లోకి వెళ్ళాలనేది ఆయన కార్యక్రమం. డెఫినెట్గా అది జరుగుతుంది అనేటువంటి హోప్ ఇచ్చింది ఈ పాట కూడా.
ఎస్.
అది టోటల్గా ఈ దేవర పాట మీద చూసిన తర్వాత నాకు అనిపించినటువంటి విషయాలు.
Okay sir.